అనిపించింది. మొదలు చేతి వరకు వెళ్తే దాని తర్వాత చదవడం అందుకని ఈ రూపకల్పనలో 100% కృషి, 100% సంపాదకులైన మిత్రులు madatha bhaskar చేశారు. ఇంత అందమైన ప్రతికి కారణం madatha bhaskar గారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ పుస్తకంలో ఏముంది, 72 మంది రాసిన వ్యాసాలని సమీక్షించడానికి డాక్టర్ సాగర్ల సత్తయ్య గారు నల్గొండ నుంచి వచ్చారు. మా మిత్రుడు. ముఖ్యంగా చిన్నయ్య దొరవేడి గారి మీద పిహెచ్డి చేసి మన యూనివర్సిటీ నుంచే, కాకతీయ యూనివర్సిటీ నుంచే పట్టా పొందిన మిత్రుడు. అద్భుతమైన సమీక్ష రాస్తూ ఉంటాడు. సో చేతిలో ఒక గురువు చేతి మీదుగా నాకు నచ్చిన గురువు సమీక్ష. Welcome sir. 20 20.
సభాధ్యక్షులు చక్రవర్తుల రాధాకృష్ణారావు సాహితీ వేదిక అధ్యక్షులు, మా ఎస్ఎల్టీఏ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు చక్రవర్తుల శ్రీనివాస్ గారు, అదేవిధంగా ప్రపంచ జనజాతరలో మన తెలంగాణ జాతి గీతాన్ని జయకేతనంగా ఎగురవేసిన లోకకవి, మాయమైపోతున్న మనిషి మూలాల్ని అన్వేషిస్తున్న మానవతామూర్తి డాక్టర్ అందెశ్రీ గారికి, ఎందరో ఐఏఎస్లను దేశానికి అందిస్తున్న విద్యావేత్త, మీరు సామాన్యులు కాదు అంటూ సామాన్యులను అసామాన్యులుగా మారుస్తున్న వ్యక్తిత్వ వికాస నిపుణులు డాక్టర్ ఆకెళ్ల రాఘవేంద్ర గారికి,
జరుపు కిందికి జరుపు.
వందే మాతరం ఫౌండేషన్ ద్వారా బడి పిల్లల జీవితాల్లో వెలుగులు పోయిస్తూ తన జీవితాన్ని జాతికి అంకితం చేస్తున్న పెద్దలు మహనీయులు వందే మాతరం రవీంద్ర గారికి,
మా తమ్ముడి చేతిలో రెండు రిప్రజెంటేషన్.
ప్రముఖ కవి, విమర్శకులు, సామాజికవేత్త, ఆ ముగ్గురు సరే మన మాటేమిటి అని ప్రశ్నిస్తున్న సన్ ఆఫ్ మాణిక్యం ప్రొఫెసర్ సీతారాం గారికి, వేలాది మంది విద్యార్థులను తీర్చిదిద్దుతూ ఎందరో పరిశోధకులను తయారు చేస్తున్న గురువులు ఆచార్య బన్నా ఐలయ్య గారికి, కాకతీయ విశ్వవిద్యాలయంలో ఎందరో పరిశోధకులకు దారిదీపమైన గురువులు ఆచార్య పంతంగి వెంకటేశ్వర్లు గారికి, రాముడికి లక్ష్మణుడిగా చక్రవర్తుల శ్రీనివాస్ గారికి సదా తోడై నిలుస్తున్న చక్రవర్తుల రాధాకృష్ణ వేదిక బాధ్యులు చక్రవర్తుల మధు గారికి, ఈనాటి కార్యక్రమానికి కథానాయకులు, బహు గ్రంథకర్త, మంచి కవి డాక్టర్ madatha bhaskar గారికి, అదేవిధంగా భాషోపాధ్యాయుల న్యాయమైన కోరికల సాధనకై అలుపెరుగని పోరాటం చేసిన చక్రవర్తుల శ్రీనివాస్ గారితో సహ పోరాట యోధులు ఎస్ఎల్ఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్రెం గౌరీశంకర్రావు గారికి, వేదిక ముందున్న గురువులందరికీ, పెద్దలకు
ఒక్క నిమిషం. పాత్రికేయ మిత్రులకు స్వాగతం. కూర్చోండి సార్. సరే,
ఈరోజు పవిత్రమైన gurupournima రోజున ఇంత గొప్ప కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన ఈ వేదికకు సదా కృతజ్ఞుడనై ఉంటానని తెలియజేస్తూ, అజ్ఞాన అంధకారాన్ని తొలగించి జ్ఞానపు వెలుగులను పంచే దివ్య చైతన్యమూర్తిగా మనం గురువును భావిస్తూ ఉంటాం. తన జ్ఞానశక్తితో, గొప్ప యుక్తితో శిష్యుల సందేహాలను నివృత్తి చేసి వారిని ఉన్నతులుగా తీర్చిదిద్దే మహనీయ మూర్తి గురువు. భారతదేశంలో వేదకాలం నుంచి నేటి దాకా గురువుకు ఉన్నటువంటి ప్రత్యేకత ప్రపంచ స్థాయిలోనే భారతదేశానికి ఒక గుర్తింపు తెచ్చిపెట్టింది. అట్లాంటి గురువును కొలిచే ఈరోజు, గురువుల ఔన్నత్యాన్ని స్మరించుకునే ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుండడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సంత్ కబీర్ ఒక మాట అంటారు, చాలా చోట్ల వ్యాసకర్తలు కూడా ఈ మాట కోట్ చేస్తారు, గురువు దేవుడు ఒకేసారి ఎదురైతే నేను గురువుకే నమస్కరిస్తాను, ఎందుకంటే దేవుని చేరుకోవడానికి దారి చూపేవాడు గురువే కనుక నేను గురువుకు నమస్కరిస్తానన్నారు కబీర్. అంతటి స్థానం గురువుకు ఉన్నది. మరి ఈ పవిత్రమైన రోజున ఈ కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి madatha bhaskar మరియు చక్రవర్తి శ్రీనివాస్ గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇరువురు సాహితీ దిగ్గజాలే. ఇటు madatha bhaskar గారు గొప్ప పరిశోధకుడు, తెలంగాణ నవల మీద పరిశోధన చేసినటువంటి పరిశోధకుడు. చక్రవర్తుల శ్రీనివాస్ గారు భాషోపాధ్యాయ నాయకుడు, మంచి పండితుడు. వారి వారి పుస్తకాలు వేసుకోవడానికి సఫిషియంట్ మెటీరియల్ వాళ్ళ దగ్గర ఉంది. అయినా ఈ పుస్తకం వేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని ఆలోచించినప్పుడు నాకు ఒక్కటే కనిపించింది ఏంటంటే కేవలం సామాజిక బాధ్యత.
ఇవాళ సమాజం సాహిత్యం అంటే ఒక ఊరుమ్మడి గొడ్డులా తయారైంది. ఎవరి పుస్తకాన్ని వారు వేసుకొని సంతోషపడే ఈ రోజుల్లో 71 మంది వ్యాసకర్తలు రాసినటువంటి వ్యాసాలను సేకరించి ఒక గొప్ప పుస్తకాన్ని వేయాలని తలంచడమే వారి సామాజిక స్పృహకు నిదర్శనం. అందుకు వారిని, వారి కుటుంబ సభ్యులను మనసారా అభినందిస్తున్నాను. ఎందుకంటే నిజంగా ఈ పుస్తకాన్ని తరచి చూసినప్పుడు అంత చాలా గొప్ప వ్యాసాలు ఉన్నాయి ఇందులో. పుస్తకంలోకి వెళ్ళినప్పుడు 71 మంది వ్యాసకర్తలు 68 మంది గురువులను స్మరించుకున్న వ్యాసాలు ఇందులో నాకు కనిపించాయి. మొదటిది పండిట్ సార్, చక్రవర్తి సార్ రాసినటువంటి పండిట్ సార్ మొదలుకొని తాడిచర్ల రవి గారు రాసినటువంటి మందల మల్లారెడ్డి గారి దాకా 68 మంది గురువుల ఔన్నత్యాన్ని ఈ పుస్తకంలో మనం చూడవచ్చు. నాకు ఇచ్చిన పుస్తకంలో 71 ఉండే సార్, 72 vayasalu. అంటే పుస్తకం రిలీజ్ కాకముందు నాకు డీటీపీ క్యాప్ వచ్చింది కాబట్టి మన్నించాలి. సరే, ఇక
ఇదేంటి ఇది రాదు లేదేమో.
వ్యాసాల గురించి మాట్లాడినప్పుడు ఈ వ్యాసాలు సంపాదకుడు తన మాటలో చెప్పినట్లు దేనికవి ప్రత్యేకమైనవి. 72 మంది వ్యాసాలు రాస్తే 72 డైమెన్షన్స్ మనం అందులో చూడవచ్చు. చాలా వరకు వ్యాసాల్లో ప్రతి వ్యాసంలో కూడా మొదటి 1-2 పారాగ్రాఫ్లలో లేకపోతే 1-2 పేజీలలో గురువు ఔన్నత్యాన్ని, గురువు అవసరాన్ని, గురువు లక్షణాలను చెప్పే ప్రయత్నం వ్యాసకర్తలు చేశారు. తర్వాత వారి గురువు గురించి చెప్పుకోవడం జరిగింది. అయితే ఇది పునరుక్తి అవుతుందా అని నేను మరీ మరీ పరిశీలించి చూస్తాను. కానీ చెప్పిన విషయం ఒకటే కావచ్చు, కానీ చెప్పిన రీతి వేరుగా ఉంది. ప్రతి వ్యక్తి ఇందులో వ్యాసకర్తలు ఎవరు కూడా అదేదో ఈ వ్యాసం రాయాలి కాబట్టి రాసినట్టు అనిపించలేదు నాకు. తాదాత్మ్యం చెంది లీనమైపోయి తమ గురువును స్మరించుకుంటూ రాసిన వ్యాసాలు ఇవి నాకు కనిపించాయి. అట్లా చాలా గొప్ప వ్యాసాలు. ఇందులో మరొకటి కూడా అనిపిస్తుంది సార్ నాకు. ఈ పుస్తకాన్నంతా కూడా మళ్ళీ ఒకసారి చిలికితే గురువు లక్షణాలు మరో పుస్తకం వేయొచ్చేమో అనిపించింది నాకు. అంత గొప్పగా ఉన్నాయి ఇందులో. ఎందుకంటే ఏ గురువును తరచు చూసినా ఆ గురువులో ఉన్నటువంటి గొప్ప లక్షణాలు చాలా గొప్పగా ఆవిష్కరించారు వ్యాసకర్తలు. అందుకు కారణం బహుశా తెలుగు పండితులను ఎంచుకోవడం కూడా ఒక కారణమేమో నేను అనుకుంటున్నా. అంటే ఇతరులను తక్కువ చేయడం నా ఉద్దేశం కాదు, కానీ కాకపోతే ఇంకా ఇందులో ఏం జరిగిందంటే తెలుగు ఉపాధ్యాయులే వ్యాసకర్తలుగా ఉండాలనే నియమం వలన ఏమో 95% తెలుగు ఉపాధ్యాయులే ఆదర్శ ఉపాధ్యాయులే ఇందులో కనిపిస్తున్నారు.
ఒక కొండు జనార్దన్ సైన్స్ ఉపాధ్యాయుడి గురించి రాస్తే, సాగర్ల సత్తయ్య గణిత ఉపాధ్యాయుడి గురించి రాస్తే, ఒకరిద్దరు వేరు వేరు రాశారు. మిగిలినవన్నీ కూడా తెలుగు ఉపాధి. నిజానికి కూడా మనం పాఠశాల స్థాయిలో చూసినప్పుడు అతి ఎక్కువగా విద్యార్థులు ఆకర్షితులయ్యేది తెలుగు ఉపాధ్యాయుడు. తెలుగు ఉపాధ్యాయుడు అంటే విలువలు నేర్పే క్రమంలో కావచ్చు, కథలు చెప్పే క్రమంలో కావచ్చు, పిల్లలను ఎక్కువగా దండించకపోవడం మరో కారణం కావచ్చు. కానీ తెలుగు ఉపాధ్యాయులు అంటే కాస్త ఆసక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏమో ఇప్పుడు వాళ్ళు ఓ 3-4 దశాబ్దాల తర్వాత తమ బాల్యాన్ని తరచి చూసుకున్న వాళ్ళు తెలుగు ఉపాధ్యాయులే కనిపించారు. అట్లా అనేక మంది తెలుగు ఉపాధ్యాయులను ఇందులో ప్రస్తావించడం జరిగింది. ఇకపోతే సమకాలీన సమాజానికి ఈ గ్రంథం తక్షణ అవసరమని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు తెలుగు సాహిత్యంలో అమ్మ మీద కవిత్వ సంకలనాలు వచ్చాయి, నాన్న మీద కవిత్వ సంకలనాలు వచ్చాయి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అనే కాన్సెప్ట్లో ఒక ఉపాధ్యాయుడి ఉత్తమ నచ్చిన ఉపాధ్యాయుడి మీద వ్యాసం రాయమని ఇప్పటివరకు తెలుగు సాహిత్య చరిత్రలో వచ్చినట్టు నేనైతే గమనించలేదు సార్. ఇంకా పెద్దలు ఏమైనా చెప్పవచ్చు. నేను చూసినంత వరకు మాత్రం ఇది మొదటి పుస్తకం, చాలా గొప్ప పుస్తకం, తప్పకుండా సాహిత్య చరిత్రలో నిలిచిపోయే పుస్తకం. ఈ పుస్తకం చక్రవర్తుల రాధాకృష్ణారావు గారి సాహితీ వేదికను తెలుగు సాహిత్య చరిత్రలో నిలబెడుతుంది. అలాగే ఈ పుస్తకం కోసం madatha bhaskar గారు చేసిన కృషిని నేను మొదటి నుంచి గమనిస్తూ ఉన్నాను. ఒక యజ్ఞంలాగా ఈ వ్యాసాలను సేకరించడంలో, వాటిని పరిష్కరించడంలో, రాయని వాళ్ళని పదే పదే గుర్తు చేస్తూ వాటిని తెప్పించడంలో వారు పడ్డ శ్రమ చాలా గొప్పది. నిజంగా కూడా ఆయన ఇంకొక పరిశోధన చేసేంత పని చేశారు ఈ పుస్తకం కోసం. కాబట్టి వారు నిజంగా అభినందనీయులు. ఈ పుస్తకం ముందు తరాలకు, భవిష్యత్ తరాలకు గురువు యొక్క విలువను తెలియపరచడానికి తప్పకుండా ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను. అదేవిధంగా గురువుగా వృత్తిలో అడుగు పెడుతున్నటువంటి నేటి తరానికి ఒక మార్గదర్శకంగా నిలుస్తుందని కూడా నేను నమ్ముతున్నాను. గురువు యొక్క విలువను, గురువు యొక్క ఔన్నత్యాన్ని, గురువు గొప్పతనాన్ని ముందు తరానికి తెలియపరచవలసిన అవసరం ఉంది. ఆధునిక సాంకేతికత పెరిగిన కారణంగా కావచ్చు, సమాజంలో మంటగలుస్తున్నటువంటి విలువల కారణంగా కావచ్చు, ఈరోజు గురువు ఒక సంక్లిష్టమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. తరగతి గదుల్లో ఒకప్పుడు మనం చిన్నప్పుడు చదువుకున్నటువంటి విలువలు ఈనాడు తరగతి గదుల్లో కనిపించడం లేదు. దానికి కర్నూలు సాగు కారణాలు ఎన్నో అన్ని కారణాలు ఉన్నాయి. మరి అటువంటి వాటి నుంచి విద్యార్థులను గురువు వైపు మళ్లించాలంటే గురువు ఏం చేయాలో గురువు తెలుసుకోగలుగుతాడు. ఇందులో ఈ పుస్తకాన్ని చదవడం ద్వారా గురువు ఇంత గొప్పవారు అనే విషయాన్ని పిల్లలు తెలుసుకోగలుగుతారు. గురువు తనను తాను పునర్మూల్యాంకనం చేసుకోవడానికి ఈ పుస్తకం ఉపయోగపడుతుందని నేను బలంగా నమ్ముతున్నాను. ఇక ఈ పుస్తకంలో ఉన్నటువంటి vayasalu చూసినప్పుడు కొంతమంది వ్యాసకర్తలు తమ తండ్రిని గురువుగా భావించారు. అంటే గురువు అంటే తనికెళ్ళ భరణి గారు ఒక మాట అన్నారు, అందులో తరగతి గదిలో పాఠం చెప్పేవాడే గురువు కాదు, జీవితాన్ని తీర్చిదిద్దిన ఎవరైనా గురువు అని ఒక మాట తనికెళ్ళ వారు అన్నారు. నిజంగా ఆ మాట పట్టుకుని గడ్డం లక్ష్మయ్య గారు రాసిన వ్యాసంలో మా అయ్యే నా గురువు అని రాశారు. నిజంగా ఇంకొక మేడం గారు కూడా, ఖమ్మం జిల్లా నుంచి ఒక మేడం గారు కూడా తన తండ్రిని గురువుగా రాశారు. సుప్పటి సత్యనారాయణ తన పెదనాన్నను గురువుగా ఎంచుకున్నారు. ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా మనపై ప్రభావం చూపిన వాళ్ళు కూడా మనకు గురువులే అనడానికి ఒక విశ్రాంత ఉపాధ్యాయుడు గురువంజాస్వామి తన గురువు అని చెప్పుకున్నాడు. మండల స్వామి రచయిత తన ఇంటి పక్క తనకు గైడ్ చేసినటువంటి ఒక టీచర్ను తన గురువుగా భావించాడు. వీళ్ళందరూ ప్రత్యక్షంగా తరగతి గదుల్లో చెప్పిన వారు కాదు, కానీ జీవన మార్గ నిర్దేశం చేసిన వారు. ఇంకా ఈ 70 వ్యాసాల్లో నేను గమనించిన అంశంలో తరగతి గదిలో మమ్మల్ని టీచర్ ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేశాడు అని కొంతమంది రాశారు. అదేవిధంగా నేను ఈరోజు ఈ ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకోవడానికి కారణం నా గురువు, ఎందుకంటే ఆయన చూసి నేను ఇట్లా తయారైనా అని చెప్పిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇంకొంతమంది తన జీవితం అంతా మాకు తోడుగా మా గురువు గారు నిలిచారని చెప్పుకున్నారు. మదగాని విజయలక్ష్మి గారు రాసిన వ్యాసంలో నాకు ఇప్పటికీ కూడా మా గురువు గారు ఇంటి ఆడపడుచులా చూసుకుంటారు, నేను ఇప్పటికీ కూడా వారితో సత్సంబంధాలు కొనసాగిస్తున్నాను, 80 దాటిన తర్వాత మా గురువు గారు అంటే కూడా చెప్పారు. అంటే ఇవన్నీ ఏంటి అంటే ఉపాధ్యాయుడు అంటే కేవలం పీలు బెల్లు మాత్రమే కాదు. ఉపాధ్యాయుడు అంటే విద్యార్థి జీవితంలో తాను ఎదిగే వరకు తన యొక్క తనకు మార్గనిర్దేశం చేయడానికి ఎప్పుడైనా ముందుండాలి అని ఈ పుస్తకం చెప్తున్నది. అట్లాంటి గురువులను మాత్రమే గుర్తుంచుకుంటారని కూడా ఈ పుస్తకం చదివినప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే ఎంతోమంది నాకు జీవితంలో నాకు తెలిసి ఒక 70 నుంచి 100 వరకు గురువులు తారసపడతారు. తారసపడ్డప్పుడు మరి madatha bhaskar సార్ మనకు పెద్ద పరీక్ష పెట్టిండు, నీకు నచ్చిన గురువు గురించే రాయమన్నాడు. ఇంతమందిలో ఒకరిని ఎంచుకోవడం ఎట్లా అన్నప్పుడు ఇటువంటి లక్షణాలు ఎవరైతే మనకు మన జీవిత మార్గ నిర్దేశనానికి తోడ్పడతారో అటువంటి వాళ్ళని స్మరించుకున్న వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు.
ఐలయ్య సార్ మీద రెండు రెండు vayasalu వచ్చిన వాళ్ళలో ఐలయ్య సార్ మీద 2 vayasalu వచ్చాయి. ఇంకో వెంకటయ్య సార్ మీద 2 vayasalu వచ్చాయి. అదేవిధంగా కసిరెడ్డి వారి మీద కూడా 2 vayasalu వచ్చాయి.
మా Pandit sir, మా Pandit sir.
Pandit sir, okay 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 sir. Pandit sir మీద కూడా 2 vayasalu వచ్చాయి. పల్లెర్ల రామ్మోహన్ రావు గారు రాసినటువంటి వ్యాసం ఒకటి ఉంది సార్. ఇరివెంటి కృష్ణమూర్తి మీద పల్లెర్ల రామ్మోహన్ రావు గారు రాసిన వ్యాసం ఎంత గొప్పగా అనిపించిందంటే నాకు భవిష్యత్తులో పిల్లలకు పాఠంగా ఇరివెంటి కృష్ణమూర్తి గారి గురించి పెట్టాలనుకుంటే ఈ వ్యాసాన్ని యథాతథంగా పెట్టవచ్చు. గురువు ఔన్నత్యాన్ని అంత గొప్పగా వారు ఆవిష్కరించారు. కేకే వెంకట శర్మ గారు రాశారు, చాలా గొప్ప వ్యాసం రాశారు. వారు మనలో మన మధ్యలో లేరు, కానీ వారు చాలా గొప్ప వ్యాసం రాశారు. అందులో వారు వారి గురువులందరినీ స్మరించుకుంటూనే గూగులమ్మను కూడా స్మరించుకున్నారు. ఎందుకంటే పరోక్షంగా నాకు మార్గనిర్దేశం చేస్తున్న గురువులు కూడా నాకు గురువులు అన్నారు ఆయన. ఇంకొక మాట గొప్ప మాట ఏమన్నారంటే, నేను చదువు చెప్తున్న నా పిల్లలు కూడా వాళ్ళ నుంచి నేను ఎంతో కొంత నేర్చుకుంటున్నాను కాబట్టి వాళ్ళు నాకు గురువులే అన్నాడు. అది వినయం, గొప్పతనం. అట్లాంటి గొప్ప వ్యాసాలు అనేకం ఇందులో ఉన్నాయి. ఇక దోరవేటి గారు అభిముద్దుని సార్ని తను చిన్నప్పుడు చదువు మానేసిన తర్వాత తను మళ్ళీ దారిలో తీసుకొచ్చి చదువు చెప్పించిన అమీముద్దీన్ సార్ని గుర్తు చేసుకుంటూ ఆయన కూడా తనికెళ్ళ వారు చెప్పినట్లే కేవలం తరగతి గదిలో మాత్రమే చెప్పిన వారు గురువు కాదు, తన జీవితాంతం నాకు సలహా ఇస్తూనే ఉండాలని కోరాడు. ఇట్లాంటి ఒక మంచి vayasalu అనేకం ఇందులో కనిపిస్తాయి. ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి వ్యాసాన్ని నేను కోట్ చేయాల్సి ఉంటుంది. గన్నవరాజు గిరిజా మనోహర్ బాబు గారు, అమ్మిన శ్రీనివాసరాజు గారు, పసునూరు రవీందర్ గారు, తాడిచర్ల రవి గారు, ఇట్లాంటి మంచి మంచి vayasalu అనేకం ఇందులో నాకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక కొన్ని vayasalu నేను స్పర్శించే ప్రయత్నం చేస్తాను సార్. తాను తెలుగు పండితుడిగా మలచబడడానికి కారణంగా దువ్వూరి వెంకటమురళీమోహనాచార్యులను గుర్తు తెచ్చుకున్నారు నేరెళ్ళ రామకృష్ణ శాస్త్రి గారు. మధురంగా పద్యాలు ఆలపించడంలో ఘనపాటి కటుకోత్సవ మనోహరాచార్య మా మిత్రుడే. తనలో గల ఆ సృజనను వెలికితీసిన గురువు పలుకుల భూమాన్ రెడ్డి గారిని ఆయన స్మరించుకున్నారు. బాల్యం నుంచి తాను ఉద్యోగం పొందేదాకా ఆ తదుపరి కూడా మార్గదర్శనం చేస్తున్న కొంపెల్ల రామకృష్ణమూర్తిని జ్ఞాపకం చేసుకున్నారు మదగారి విజయలక్ష్మి గారు. తాను ఉపాధ్యాయుని కావడానికి ప్రేరణగా నిలిచిన బాబురావును స్మరించుకున్నారు శ్రీమతి ఇందిరా రాములు గారు. తల్లిదండ్రుల కంటే కూడా తన గురువు సుగుణాలే నాకు వచ్చినాయి, మా గురువు సుగుణాలను మర్చిపోను అంటున్నారు నీల విజయలక్ష్మి గారు. తన జీవిత గమనాన్ని తన గురువు మార్గం వెంకటరాజం దారులు పరిచారంటున్నారు జక్కు కృష్ణమూర్తి గౌడ్.
ఇంకా
ఆదర్శ విద్యార్థులను తయారు చేసిన ఆదర్శ ఉపాధ్యాయుడిగా శ్రీమతి జయమ్మ గారిని యాద్ చేసుకున్నారు ఎర్రోజుల రాజమౌళి గారు. గణితం పట్ల గుబులుడు పోగొట్టిన పార్థసారథి గారు తనకు ప్రాతస్మరణీయులు అంటున్నారు స్వర్ణ సుజాత గారు. ప్రాథమిక పాఠశాల దశలోనే రంగస్థలాన్ని పరిచయం చేసిన మూటకోడూరి బ్రహ్మం గారు తనకు భాషా సాహిత్యాలపై మక్కువ కల్పించారంటున్నారు మొహమ్మద్ షరీఫ్.
ఏమన్నా అడుగుతారా? బట్టి మూవ్ అవుదాం.
సౌజన్యానికి మారుపేరైన గురుమంచి సుశీల టీచర్ తనకు మార్గదర్శకురాలంటున్నారు కటకం కవిత గారు.
అంటే ఫోటో పంపించాను, అడగండి.
తనతో పద్యాలు చదివించడం ద్వారా ప్రోత్సహించిన బ్రహ్మారెడ్డి సార్ తన పై చదువులకు కూడా ప్రేరణగా నిలిచారంటున్నారు రాంపల్లి పద్మజ గారు. సంగీత సాహిత్యాలను ఆధ్యాత్మికతను వంట పట్టించుకున్న తన తండ్రే తనకు గురువు అంటున్నారు గడ్డం లక్ష్మయ్య గారు. తనకు వ్యాకరణం బోధించిన కృష్ణమూర్తి గారు తనకు మార్గదర్శి అంటున్నారు మిడుతోజు రాఘవేంద్రాచార్య. తనకు తెలుగు బోధించిన సుభద్ర టీచర్ను ఆరాధ్య దేవతగా అభివర్ణించారు ఆకునూరు విద్యాదేవి గారు. తనకు సైన్స్ బోధించిన సూర్యకుమారి పాండురంగారావు దంపతులను తన ఆరాధ్య గురువులుగా ప్రకటించుకున్నారు కొండు జనార్దన్ గారు. తనలో ఆత్మన్యూనతను పోగొట్టి ఆత్మవిశ్వాసాన్ని వృద్ధి చేసిన ఆచార్య బన్న ఐలయ్య గారిని అభినవ అంబేద్కర్గా ఆరాధించారు డాక్టర్ తాళ్లపల్లి యాకమ్మ గారు. బతుకంతా బోధనకే అంకితం చేస్తానని ప్రకటించిన తన తండ్రి కూరపాటి శేషమరాజు గారే తనకు గురువు అంటున్నారు కూరపాటి సుశీల గారు.
2 రోజులు ఉంటే వేరే పేపర్లకు
తన బోధన ద్వారా భాషపై అభిమానం పెంపొందించిన వేణుగోపాల శర్మ తనకు నచ్చిన గురువు అన్నారు సాయి జ్యోతి గారు. సంస్కృతాంధ్రాల్లో దిశానిర్దేశం చేసిన అడ్డగట్ల శ్రీధర్ గారికి కృతజ్ఞతలు అర్పించారు గుండు రవి గారు. కవిగా, కళాకారుడిగా, ఆదర్శ ఉపాధ్యాయుడిగా తనపై ఎనలేని ప్రభావం చూపిన సుంకె వెంకటాద్రిని స్మరించుకున్నారు నల్లా రామరెడ్డి గారు. ఔసుల భానుప్రకాష్, గాజుల రవీందర్ గారు ఇద్దరు వ్యాసకర్తలు కూడా ఆచార్య కసిరెడ్డి వారి సైద్ధాంతికతను, బోధన పటిమను, వ్యక్తిత్వాన్ని వారి వారి వ్యాసాల్లో చక్కగా ఆవిష్కరించారు.
50.
మాతృభాషపై ఎనలేని మమకారాన్ని కలిగించిన పంజాల సత్తయ్య గారు తన భవిష్యత్తుకు బంగారు బాటలు వేశారంటున్నారు కొమ్మాల సత్య గారు. విద్యార్థుల హృదయాల్లో చెరగని ముద్ర వేసిన రాజేశ్వరరావు గారు ఎల్లప్పుడూ స్ఫూర్తిగా నిలుస్తారంటున్నారు ఉరిమాల సునంద గారు. తనకు మార్గనిర్దేశనం చేసిన ముగ్గురు గురువులను స్మరించుకుంటారు కట్టా గిరిజారమణ గారు. తన గురువు వర్ధమాన వెంకటయ్య గారు చూపిన మార్గంలోనే ఉద్యోగం సాధించారంటున్నారు శ్రీరామదాస్ భీష్మాచార్య గారు. ఈ వర్ధమాన వెంకటయ్య గారి మీద కూడా 2 వ్యాసాలు వచ్చాయి. తన గురువు సుదర్శన్ రెడ్డి ఇచ్చిన ఆర్థిక తోడ్పాటు స్ఫూర్తితో నేను కూడా అనేక మంది పిల్లలకు ఈరోజు ఆర్థిక తోడ్పాటు అందిస్తా అంటున్నారు సురం భూపేందర్ రెడ్డి గారు.
ఈ డిజైన్ అంతా
ఆపద్బాంధవి పద్మా మేడం విలక్షణ బోధన, సామాజిక ఆధ్యాత్మిక సేవ తనలో స్ఫూర్తిని నింపాయంటున్నారు ఎం రమాదేవి గారు.
2:30 వరకు క్లోజ్.
పాఠశాల స్థాయిలో తెలుగు ఉపాధ్యాయులు మొదలు కేయు ఆచార్యుల వరకు తనను ప్రోత్సహించిన గురువులందరినీ గుర్తు చేసుకున్నారు పులిపాక శ్రీనివాస్.
తెలుగుపై అనురాగాన్ని పెంచిన సుబ్బారావు మాస్టారు విశ్వగురువు అంటూ కితాబిచ్చారు కోనూరు బ్రహ్మం. మార్గదర్శకులైన గురువులందరినీ గుర్తు చేసుకున్నారు శీల అవిలీను. తన ఉన్నతిని కాంక్షించిన గురువులకు కృతజ్ఞతాభివందనాలు అర్పించారు మాలిశ్రీ మాణిక్యం. చిరస్మరణీయులైన గురువులందరికీ కృతజ్ఞతలు తెలిపారు స్తంభంగాడి గంగాధర్. తన పరిశోధనకు మార్గం చూపిన ఆచార్య పంతంగి వెంకటేశ్వర్లు గారి ఔన్నత్యాన్ని కొనియాడారు డాక్టర్ మందిరాల సత్యనారాయణ రెడ్డి గారు. ఇట్లా చూసినప్పుడు అందరూ వ్యాసకర్తలను గుర్తు చేసుకోవాల్సినంత గొప్పగా ఇందులో vayasalu ఉన్నాయి. తెలుగు చదవడం వల్ల ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని తెలిపి తన ఉన్నతికి మార్గం చూపిన సులోచనమ్మను గుర్తు చేసుకున్నారు ఎస్ అమర్. తనకు ప్రత్యక్ష గురువు కాకపోయినా తన జీవితానికి మార్గనిర్దేశం చేసిన రంగయ్య సారి అసలైన గురువు అంటున్నారు డాక్టర్ మండల స్వామి. తన నిస్వార్థ సేవ, సామాజిక స్పృహ, కళాతృష్ణ, హాస్య చతురత ఆకుల ఆనందం మాస్టారు గురువు అసలైన నిర్వచనం అంటున్నారు ఈ గ్రంథ సంపాదకులు డాక్టర్ madatha bhaskar గారు. డిగ్రీలో తనకు బోధించిన రాయనం సార్ తనకు కవన జీవన దారిదీపం అన్నారు కన్నెగంటి వెంకటయ్య. సమయపాలన, విద్యార్థుల పట్ల ప్రేమ, ఉన్నత వ్యక్తిత్వం, బహుముఖ ప్రజ్ఞ, నిరంతర అధ్యయనం మొదలైన లక్షణాలు గల అంగలూరు శ్రీరంగాచార్యులే తన గురువు అన్నారు డాక్టర్ కౌండిన్య. ఇట్లా చూసుకున్నప్పుడు ప్రతి వ్యాసంలోనూ ఒక కొత్త కోణాన్ని మనం గమనించవచ్చు. ప్రతి వ్యాసం నుంచి గురువుగా మనం అనేక విషయాలు నేర్చుకోవడానికి అవకాశం ఉన్నది. ఈ పుస్తకం గురువులుగా మనందరం విధిగా చదవదగ్గ పుస్తకం, విద్యార్థుల చేత చదివించదగ్గ పుస్తకం. మిత్రులారా, ఇంతటి గొప్ప పుస్తకాన్ని సమాజానికి, సాహిత్యానికి అందిస్తున్న చక్రవర్తుల రాధాకృష్ణ సాహితీ వేదిక సంపాదకులు మిత్రులు డాక్టర్ madatha bhaskar మరొకసారి హృదయపూర్వకంగా వారికి అభినందనలు తెలియజేస్తూ ఇంత మంచి అవకాశాన్ని నాకు కల్పించినందుకు మరొకసారి వేదికకు హృదయపూర్వక ధన్యవాదాలు అర్పిస్తూ ముగిస్తున్నాను. సెలవు.
Thank you sir. Satyanna ధన్యవాదాలు. సమీక్ష అంటే ఒక నవలను, ఒక కథనం అయితే చాలా ఈజీ అవుతుంది. భిన్నమైన వస్తువు ఒకటే అయినప్పటికీ భిన్నమైన వ్యక్తులు, భిన్నమైన స్పర్శ ఉంటుంది కాబట్టి దాన్ని సమీక్ష చేయడం అంత ఈజీ కాదు, కఠినమైన సాధన అంటే. బట్ మీరు ఇంతకుముందు చూసిన మీ సాంగ్ పెట్టే ఉన్నారు కాబట్టి అది పెద్ద పని కాదు మీకు, ఈజీగా ఉంది. మీరు సాగర్, మీ పేరే సాగరం కాబట్టి పెద్ద అంశమే కాబట్టి ఇది చాలా బాగుంది సార్, ధన్యవాదాలు, ధన్యవాదాలు. ఇది ఏంటంటే సింహావలోకనం అంటారు కదా, మీరందరూ చదవాలంటే రుచి చూపించారు. కొనడం, చదవడం అనేది ఒక మంచి అలవాటు ఇక్కడ విన్నాను. కాబట్టి చదవడానికి మనం ముందు ప్రేరణ, ప్రేరేపణ రెండు సత్తయ్య గారు చేశారు. Thank you sir. ఇప్పుడు ఆత్మీయ అతిథులు ముందుగా కల్విన్ గౌరీ శంకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మనకి వేరే కాదు, ఇద్దరు ప్రముఖ.